హలో అండి, నమస్తే. ఇవాళ వీడియోలో చాలా సింపుల్గా మనము బ్రేక్ఫాస్ట్ ఎలా చేసేయాలో చూపించబోతున్నాను. అది కూడా పూరి అండి. పూరి మృదువుగా పొంగుతూ మనకి పర్ఫెక్ట్గా కుదరాలంటే నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్తో చేసేయండి. అలానే పూరికి కాంబినేషన్ కర్రీగా చోలే మసాలా కర్రీ కూడా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం ఇక్కడ శనగలు తీసుకోవాలి. శనగలు నల్లవైనా పర్వాలేదు, కాబోలి శనగలు అంటే వైట్ శనగలు ఉంటాయి కదా, అవి తీసుకున్నా పర్వాలేదండి, మీ ఇష్టం అది. నేను ఇక్కడ 2 కప్పుల వరకు శనగలు తీసుకున్నాను, అంటే ఒక పావు కేజీ తీసుకున్నాను. మార్నింగ్ మనము బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందు రోజు నైటే శనగలు నానబెట్టాలి, అంటే ఓవర్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ అయితే ఇంకొక బౌల్లో వేసేసుకొని వాటర్ పోసేసి కుక్ చేయాలండి. ఉడికించే ముందు శనగలు శుభ్రంగా కడిగి తర్వాత ఉడికించుకోవాలి. శనగలు ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఉడికించాలండి. మంటని మనము హై ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఉడికిస్తే శనగలు ఒక 10-15 నిమిషాల్లో అయితే ఉడుకుతాయండి. శనగలు ఉడకడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఆ తర్వాత మనము శనగలు ఉడికాయో లేదో అనేది చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసి చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనము చోలే మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర అయితే వేసుకోవాలి. అలానే మనకు నచ్చిన తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. లేదు మాకు తాలింపు గింజలు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. ఒక బిర్యానీ ఆకు అలానే ఒక ఇలాచీ వేయండి. ఆ తర్వాత 2 ఉల్లిపాయలు తీసుకొని బాగా సన్నగా తరిగైతే వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనము వీడియోలో గమనించినట్లయితే ఉల్లిపాయలు కాసేపటికి రంగు అయితే మారిపోతాయి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకొంచెం త్వరగా ఉడకాలనుకుంటే ఉప్పేసి ఉడికించిన త్వరగా ఉడుకుతాయి, లేదనుకుంటే మూత పెట్టి ఉడికించినా కూడా ఉల్లిపాయలు త్వరగా ఉడికిపోతాయండి. అలానే ఒక 2 లవంగాలు వేసుకోవాలి. నేను స్టార్టింగ్లో వేయలేదు, ఉల్లిపాయలు వేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఆ తర్వాత మనమైతే ఉడకబెట్టుకున్న శనగలు అయితే వేసుకొని ఉప్పు అయితే వేసుకోవాలండి. అలానే ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే వేసుకోవాలి. పసుపు మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలా అని మరీ ఎక్కువ వేసుకున్న కర్రీ చేదవుతుందండి. అలా అని మరీ తక్కువ వేసుకున్నా కూడా కర్రీ అనేది కలర్ఫుల్గా అయితే ఉండదు. అదొక్కటి మనం గమనించుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కారం యాడ్ చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల కారం అయితే చాలు. అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి అయితే యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని ఈ మసాలాలన్నీ కూడా శనగలకి పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసి 1 నిమిషం పాటు మగ్గనివ్వండి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకొని ఆ తర్వాత మనకి కర్రీ కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుంది కాబట్టి 2 లేదా 1 తీసుకోండి టమాటాలు సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి.
ఇప్పుడు టమాటోలు మగ్గిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మనకి గ్రేవీ ఎంత కావాలి అనే దాన్ని బట్టి మనమైతే వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ మనము పూరీలోకి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మరి ఎక్కువ గ్రేవీ కూడా అవసరం లేదు. నార్మల్గా మీడియంగా ఉంటే సరిపోతుంది కాబట్టి నేను కొంచెం వాటర్ యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా చక్కగా బాయిల్ అయిపోతూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 2 నిమిషాలు ఉడికించండి.
చిన్న కొబ్బరి ముక్క తీసుకొని, అంటే ఎండు కొబ్బరి తీసుకొని.
ఆ తర్వాత కాల్చుకొని అలానే చిన్న అల్లం ముక్క తీసుకొని అలానే 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఒక పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసి తీసుకున్న పేస్ట్ని అయితే కర్రీలోకి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ ఉంటుంది, అలానే కర్రీ కూడా చిక్కబడుతుందండి. ఆ తర్వాత మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు ఉడకనివ్వండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేయడమే. ఈ కర్రీ మనకి రోటీస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఇంకా పూరీలోకి అయితే అద్భుతంగా ఉంటుంది. మేము వైట్ రైస్లో కూడా ట్రై చేసాం, చాలా బాగుంది. ఇక్కడ మనకి కర్రీ నుంచి ఆయిల్ కూడా సపరేట్ అయిపోయి చక్కగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ మనం ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఆ తర్వాత ప్రతి పూరి పొంగుతూనే రావాలంటే ఎలా చేయాలో కూడా ఇప్పుడు ఆ ప్రిపరేషన్ అంతా మీకు నేను చూపిస్తాను, చూసేయండి. చాలామందికి పూరీలు సాధారణంగా పొంగవు. దానికి చిన్న చిన్న లోపాల వల్ల పూరి అనేది పొంగదండి. అలాంటి మిస్టేక్స్ ఏం చేయకుండా పూరి పొంగాలంటే నేను చెప్పినట్టు చేయండి. డెఫినెట్గా ప్రతి పూరి కూడా పొంగుతూ చాలా సాఫ్ట్గా టేస్టీగా అయితే కుదురుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ఇక్కడ ఎంత పిండి కావాలో దాన్ని బట్టి పిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా పూరి పిండి ప్రిపరేషన్కి కొలత అనేది అస్సలు ఉండదు. మనము ఎన్ని పూరీలు చేసుకోవాలి దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవడమే. అదేలాగో కూడా నేను చెప్తాను చూడండి. మిక్సింగ్ బౌల్ తీసుకున్నాం కదా, అందులో మనం గోధుమ పిండి తీసుకోవాలండి. పూరికి ఎప్పుడైనా కూడా గోధుమ పిండి అయితేనే చక్కగా కుదురుతుంది. కొంతమంది గోధుమ పిండిలో కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేస్తూ ఉంటారు. అలా మాత్రం చేయకండి, ఓన్లీ గోధుమ పిండి మాత్రమే యాడ్ చేయాలి. ఇప్పుడు గోధుమ పిండి వేసుకొని అందులో ఉప్పు వేసుకొని చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా మనము ఒక 1 మినిట్ వరకు కలపాలన్నమాట.
ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అంటే మీరు తీసుకున్న పిండిని బట్టి కాస్త ఆయిల్ వేసుకుంటూ కలపాలి. ఆ తర్వాత మనము వాటర్ అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చపాతీకి ఎలా అయితే కలుపుతామో అదే కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. పిండి ముద్ద మనకి మరీ గట్టిగాను మరీ మెత్తగాను ఉండకూడదండి. మనం కలుపుకుంటున్నప్పుడు చేతికైతే అంటకుండా ఉండాలి, అదొక్కటి గమనించుకోండి. ఇక్కడ పిండి ముద్ద మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. అలా చేయడం వల్ల పిండి ఇంకొంచెం సాఫ్ట్గా మారుతుంది. ఆ తర్వాత మనకి పూరికి పీట ఉంటే ఓకే, పీట లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను ఇక్కడైతే ఎప్పుడైనా కూడా పళ్ళెం బోర్లించి చేస్తాను, నాకు అదే అలవాటు. ఇలా పళ్ళెం బోర్లించుకొని అందులో పళ్ళెం పైన పొడిపిండి జల్లుకొని ఈ విధంగా చిన్న సైజు ముద్దలు, పెద్ద తీసుకోకూడదు, మరీ చిన్నగా ఉండాలి. నిమ్మకాయ సైజు అంత ముద్ద తీసుకొని ఒక బాల్లా చేసుకొని ప్రెస్ చేసుకొని మనకి చపాతీ కోల ఉంటుంది కదా, దాంతో రౌండ్గా మనం ఇక్కడైతే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే పూరీలు మరీ పలసగా చేయకూడదు, అలానే మరీ మందంగా ఉండకూడదు అండి, మీడియంగా ఉండేలా చూసుకోవాలి. మీకు ఇక్కడ నేను ఇంకొక టిప్ కూడా షేర్ చేస్తాను. మనం పూరీలు చేస్తున్నప్పుడు సడన్గా మనకి పొడిపిండి అయిపోద్ది, అప్పుడు ఎట్లా అని ఆలోచిస్తారు. అలాంటి టైంలో ఆయిల్ వేసుకొని ఆయిల్తో కూడా చపాతీ స్ప్రెడ్ చేసేయచ్చు, లేదనుకుంటే మొత్తం ఆయిల్తో కూడా చేసేయచ్చు. ఇంకా అసలైన టిప్ ఏంటి అంటే ఇక్కడే చాలామందికి పూరీలు పొంగవు. మెయిన్ మనం చేసే తప్పు ఏంటంటే ఆయిల్ పోస్తాము, ఓకే, ఆయిల్ చాలా వరకు అంటే ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఆయిల్ బాగా కాగాలండి. ఆయిల్ కాగినప్పుడు మంటను హై ఫ్లేమ్లోనే పెట్టి ఉంచి పూరి వేసి ఇక్కడ మనం చిల్లులు గెరటితో ఇలా ప్రెస్ చేయాలి లోపలికి. ఇలా ప్రెస్ చేసినప్పుడు అది పొంగుకుంటూ పైకి వస్తుంది. ఆయిల్ కాకుండా మనము పూరి వేస్తే ఏమైంది, అది పూరి అవ్వదు, అప్పడం అయిపోద్ది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. చాలా లెంత్ వీడియో పెట్టేశాను, నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక్కడ మీకు నేను 2 రెసిపీస్ చూపించాను కాబట్టి కొంచెం వీడియో లెంత్ అయింది, ఏమనుకోకుండా లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోవద్దు.